ఇక్కడ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఉస్మానియా పీజీ హాస్టల్లో విద్యార్థినులు ఆందోళన చేస్తున్నారు. అయితే హాస్టల్లో ఆగంతుకులు చొరబడ్డంపై విద్యార్థినులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సో విద్యార్థులతో చర్చలు జరిపారు ఓయూ రిజిస్ట్రార్. వారికి పూర్తి రక్షణ కల్పిస్తామంటూ హామీ ఇచ్చారు. దీంతో అధికారులు హామీ ఇవ్వడంతో ఆందోళన విరమించారు స్టూడెంట్స్. సికింద్రాబాద్లోని పీజీ హాస్టల్లోకి అర్ధరాత్రి ముగ్గురు ఆగంతకులు చొరబడ్డారు. బాత్రూమ్ కిటికీ నుంచి లోపలికి వెళ్లి అసభ్యంగా సైగలు చేశారు. ఆ దుండగుల్ని అమ్మాయిలు పట్టుకునే ప్రయత్నం చేయగా ఇద్దరు తప్పించుకొని పారిపోయారు. ఒక్క నిందితుడు దొరికాడు. ప్రస్తుతం పోలీసుల అదుపులో ఉన్నాడు. ఆగంతకుని అక్కడి నుంచి తరలించకుండా విద్యార్థినులు అడ్డుకున్నారు. పోలీసు వాహనం ముందు కూర్చొని ధర్నాకు దిగారు. హాస్టల్లో కనీస సదుపాయాలు లేవని, సెక్యూరిటీ అయితే ఏమాత్రం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అర్ధరాత్రి ఏదైనా జరగరాంది జరుగుంటే బాధ్యత ఎవరిదని నిలదీశారు.
రాత్రి ముగ్గురు అగాంతకులు వచ్చిండ్రు, హాస్టల్లో చొరబడిర్రు. మా ఫ్రెండ్స్ వాష్రూమ్కి వెళ్తే అక్కడ విండోస్ సెట్ చేసి హాయ్ అని చెప్పి రాళ్ళు ఇస్తుండ్రు. అయితే మాకు వారం రోజుల నుంచి ఇది కంటిన్యూ అవుతుంది. అయితే మేము ఎవరం అబ్జర్వ్ చేయలేదు, జస్ట్ అది మా ఇమాజినేషన్ ఏమో, మేము అట్లా భ్రమపడుతున్నామేమో అని అనుకున్నాము. అయితే వాడు రాత్రి రెడీ అయినట్టుగా కనిపించారు, ముగ్గురు కనిపించారు. మేము వెంటనే వెళ్ళి యాక్షన్ తీసుకొని మా సెక్యూరిటీ, మేల్ సెక్యూరిటీ గార్డుల సహాయంతో మేము వాళ్ళని పట్టుకున్నాం. ఇప్పుడు మా డిమాండ్ ఏంటంటే రాత్రి పన్నెండున్నర నుంచి మేము ఇట్లనే బైఠాయించినాము, నిద్రాహారాలు మానుకొని. మా ప్రిన్సిపల్ సార్ కూడా హండ్రెడ్ కాల్స్కి పైన పైన కాల్ చేస్తే ఎప్పుడు తెల్లవారుజామున మూడున్నరకు అట్లా వచ్చిండు. మా వీసీ ఇంతవరకు లేడు, మా వీసీ ఇంతవరకు లేదు. మేము డిమాండ్ చేస్తున్నది ఏంది, మా వీసీ రావాలి, మాకు మొత్తం మా డిమాండ్స్ అన్ని ఒప్పు.
మరోవైపు పీజీ విద్యార్థులకు కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేయడానికి ఉస్మానియా యూనివర్సిటీ సిద్ధంగా ఉందన్నారు వర్సిటీ రిజిస్ట్రార్ లక్ష్మీనారాయణ. ఇప్పటికే పనులకు ఆదేశాలు ఇచ్చామని, అతి త్వరలోనే పనులన్నీ పూర్తవుతాయని చెప్తున్నారు. ఫీమేల్ సెక్యూరిటీ గార్డులను పెంచడానికి అవసరమైన చర్యలు తీసుకుంటామన్నారు.
నిజంగా ఇంకా ఏది కావాలన్నా మాకు ప్రొటెక్షన్ కొరకు హండ్రెడ్ పర్సెంట్ మా పిల్లలకు కానీ ఇష్టమే లేదు కానీ వీళ్ళకి అంత ఇవ్వడానికి రెడీగా ఉన్నది ఉస్మానియా యూనివర్సిటీ. వాళ్ళకి ఏది కావాలన్నా దగ్గరుండి చేపించుకోవడానికి మా సహాయ సహకారాలు హండ్రెడ్ పర్సెంట్ మేము ఇస్తామని చెప్తున్నాం. వాళ్ళకి ఇది కావాలంటే ఇమీడియట్లీ ఇస్తాం. కాకపోతే ఏంటంటే మేము ఒక దాన్ని ఇమీడియట్ కావాలంటే క్రియేట్ చేయలేము కానీ బట్ అది ప్రొవైడ్ చేయడానికి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మా యొక్క సహాయ శక్తుల మేము ట్రై చేయడానికి హండ్రెడ్ పర్సెంట్ చేస్తున్నాము.
వీసీ వచ్చి ఇక్కడ మాకు క్లారిటీ ఇస్తే తప్ప మేము ఇక్కడ నుంచి డిపార్చర్.
అంటే ఇప్పుడు వీసీ తర్వాత తర్వాత రిజిస్ట్రార్, ఇప్పుడు ఏదైనా ఎగ్జిక్యూట్ చేయడానికి రిజిస్ట్రారే కానీ వీసీ దగ్గర మేము ఖాళీ పర్మిషన్ తీసుకో, అన్ని పర్మిషన్స్ ఉన్నాయి, హండ్రెడ్ పర్సెంట్ పర్మిషన్స్ ఉన్నాయి. దానికి నేను రిజిస్ట్రార్గా వచ్చి ఇక్కడికి ఏంటంటే పిల్లలకు ఏది కావాలో ప్రిన్సిపాల్ తోటి మా డీన్ స్టూడెంట్ అఫైర్స్ వచ్చిండు, మెయిన్గా ప్రిన్సిపాలే, ప్రిన్సిపాల్ తోటి ఏది కావాలన్నా కానీ దాన్ని చేయడానికి రెడీగా ఉన్నాము.
We have addressed few issues and few things like lighting lighting ఎక్కడ లేదు అన్నది, తర్వాత కొన్ని కాంపౌండ్ వాళ్ళు కొద్దిగా అక్కడ సేఫ్టీ లేదు, అక్కడ దానివల్ల ఎవరైనా రావడానికి ఛాన్సెస్ ఉన్నాయని, తర్వాత కిటికీలు కొద్దిగా రిపేర్స్ ఉన్నాయని. సో ఇలాంటి ఇష్యూస్ ఉంటే ఒక నాలుగు ఇష్యూస్ నేను ఇంతకుముందు కూడా చెప్పినాను. అది సార్ట్అవుట్ ఈరోజు ఈవినింగ్ లోపల చేస్తాము.
ఇక రిజిస్ట్రార్ హామీ మేరకు ఆందోళన విరమించారు విద్యార్థినులు. అయితే వెంటనే పనులు చేపట్టకపోతే మాత్రం ఈసారి పోరాటం ఉధృతం చేస్తామంటూ హెచ్చరించారు.